అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ప్రతి లోకమునందును వేర్వేరు బ్రహ్మలు, శివులు, విష్ణువులు, మనువులు, దిక్పాలురు, గంధర్వులు, కిన్నరులు, మనుషులు, భూత భేతాలాది రాక్షసులు, సర్పములు, పశుపక్షులు మొదలగు అనేక దేవతా దైత్యాది గణములుండెను. జీవులందరూ వేర్వేరు విధములుగా ఉండిరి. అనేకములైన భూములు, నదులు, సముద్రములు, సరస్సులు, పర్వతములు అన్నీ ప్రత్యేకత గలవే. ప్రతి బ్రహ్మాండమునను నా రూపం చూచితిని. అనేక రూపములైన అపూర్వ వస్తువులను గాంచితిని. ప్రతి భువనమందును వేర్వేరు అయోధ్యా నగరాలు, సరయూ నదులు, స్త్రీ పురుషులు ఉండిరి. నాయనా వినుము, దశరథుడు, కౌసల్యాదేవి, భరతాది సోదరులు అనేక రూపములను కలిగి ఉండిరి. నేను ప్రతి బ్రహ్మాండమున శ్రీరాముని అవతారమును, అతని అపార బాల్య క్రీడలను చూచుచూ తిరుగుచుంటిని. ఓ హరివాహన, నేను ప్రతి బ్రహ్మాండమును ఇతర బ్రహ్మాండముల కంటను వేరుగా విచిత్రంగా ఉండుట గమనించి తిని. నేను అసంఖ్యాకములైన బ్రహ్మాండములలో తిరిగి తిని, కానీ శ్రీరామచంద్ర ప్రభుని ఆకారములను మాత్రం వేర్వేరుగా చూడలేదు. అవి ఒకే విధంగా ఉండెను. అన్ని చోట్ల ఎందును అదే బాల్యము, అదే సౌందర్యము. దయాళువైన ఆ రఘువీరుడే ఈ విధముగా మోహమనే వాయువు చే కొట్టబడి అన్ని భువనాలను చూచుచూ తిరిగి తిని. ఈ విధంగా అనేక బ్రహ్మాండముల యందు పరిభ్రమిస్తూ నూరు కల్పాలు గడిపి తిని. ఇట్లు సంచరిస్తూ నా ఆశ్రమానికి వచ్చి కొంతకాలం అచట గడిపి తిని. నా స్వామి అయోధ్యానగరాన అవతరించిన విషయం విని భక్తి నిరతుడనై నిర్భర ప్రేమతో ప్రసన్నతతో లేచి పరిగెత్తి తిని. అచట నేను మొదట సవిస్తరంగా తెలిపినట్లు శ్రీరామ జనన మహోత్సవం చూచితిని. శ్రీరామచంద్రుని ఉదరాన అనేక లోకాలు గాంచితిని. వాటిని చూడవలనే కాని వర్ణింపనలవి కాదు. అక్కడ మాయాపతి అయిన శ్రీరామచంద్ర ప్రభువును మరలా దర్శించితిని. నేను మాటి మాటికి ఆలోచించుచుంటిని, కానీ నా బుద్ధి మోహమనే ఊబిలో కూరుకొని పోయి ఉండెను. ఒక రెండు గడియలలో ఈ విచిత్రాలన్నీ చూచితిని. మనస్సును మోహం ఆవరించి ఉండుట వల్ల నేను అలసిపోయి తిని. అలౌకికమైన ప్రభులీలలు చూసి నా బుద్ధి భ్రమకు గురి అయ్యను. నేను డస్సినది గమనించి శ్రీరామచంద్ర ప్రభువు నవ్వెను. ఓ ధీరబుద్ధి గరుడ, అవధరింపుము. ప్రభువు నవ్వగానే నేను ఆయన నోటి నుండి బయటికి వచ్చి తిని. ప్రభువు మరలా నాతో ఆ బాల్య క్రీడలనే ఆడసాగెను. అనేక విధాల నా మనసుకు నచ్చ చెప్పుకుంటుని, కానీ మనశ్శాంతి లేదు. ప్రభు యొక్క ఈ బాల్య లీలలు చూసి ఆయన ఉదరంలో నేను దర్శించిన ప్రభు మహిమలు తలుచుకుని నా శరీర స్పృహనే కోల్పోయి తిని. ఓ ఆర్తజన రక్షక, నన్ను కావు కావు అని అరచూచు నేలపై వాలుతిని. నేను పలకజాలకయుంటిని. నేను ప్రేమ విహ్వలుడనగుటను చూసి ప్రభువు తన మాయామహిమను నిలిపివేసెను. దీనదయాళువైన ప్రభువు తన కర కమలాలను నా శిరస్సుపై ఉంచెను. నా దుఃఖం పూర్తిగా తొలగించెను. సేవకులకు సుఖప్రదుడు కృపానిధి అయిన శ్రీరాముడు నన్ను మోహ విముక్తిని గావించెను. నేను ఆయన యొక్క పూర్వ వైభవాన్ని తలుచుకున్నప్పుడు నా మనసు హర్షాతిరేకమును పొందెను. భక్తుల ఎడ ప్రభువు యొక్క అనురాగమును గాంచి నా హృదయంలో అపార ప్రేమ ఉత్పన్నమయ్యను. నేత్రముల యందు ఆనందాశ్రువులు నిండగా శరీరం రోమాంచితము కాగా అంజలి ఘటించి అనేక విధాలుగా విన్నవించుకొంటిని. ప్రేమపూర్వకమైన నా వాణి విని తన సేవకుడనైన నా దీనావస్థను గమనించి లక్ష్మీ నివాసుడైన శ్రీరాముడు సుఖదములైన తన కోమల గంభీర వచనాలు పలికెను. ఓ కాకభూసుండి, నేను అత్యంత ప్రసన్నుడనైతిని. నన్ను ఏదైనా ఒక వరం నడుగుము. అనిమా జ్యేష్ఠసిద్ధులు, ఎనలేని సంపదలు, సమస్త సుఖ సుఖములకు పరాకాష్ఠైన మోక్షం, జ్ఞానము, వివేకము, వైరాగ్యము, విజ్ఞానము, మునీశ్వర్లకును దుర్లభములైన పెక్కు అద్భుత గుణములు మొదలగు వాటినన్నింటినీ నేను నీకు ప్రసాదించెదను. ఇందు సందేహం ఏమాత్రమూ లేదు. నీకిష్టములైన వరములను కోరుకొనుము. ప్రభు వచనాలు విన్న నేను ప్రేమ విహ్వలుడనైతిని. నా మనసును ఇట్లా ఆలోచించి తిని. ప్రభువు అన్ని సుఖములు ఇచ్చేదనని పలికను, కానీ తన భక్తిని ప్రసాదించెను అని అనలేదు. ఉప్పు లేకున్నచో ప్రసాదించ ప్రసాదించదను అని అనలేదు. ఉప్పు లేకుంటే ఏ భోజన పదార్థమో భోజ్యం కానట్టు భక్తి లేనిదే ఏ గుణము కానీ సుఖము కానీ నిష్ఫలమే. భజన లేని ఏ సుఖము ప్రయోజనకారి కాదు. ఓ ఖగరాజా, బాగుగా ఆలోచించి నేను ఇట్లంటిని. ప్రభు, మీరు ప్రసన్నులై కృపతో నాకు వరమిస్తే నాకు నేను నాకు ఇష్టమైన వరం కోరుకొందును. మీరు ఉదారులు, నేను ప్రకటింపకయే నా మనసులోని మాట గ్రహింపగలరు. ఓ వాంఛాకల్పతరువు, శరణాగత హితైషి, కృపాసాగర, సుఖనిధాన శ్రీరామ, దయతో మీపై నాకు అనన్య భక్తిని ప్రసాదింపుడు. ఈ ప్రగాఢ నిష్కామ భక్తిని శృతులు పురాణాలు వేణోల్లా కీర్తించుచుండును. యోగీశ్వరులైన మునులు దీన్ని అన్వేషిస్తూ సంచరింతురు. మీ కృపకు పాత్రుడైన ఏ ఒక్కరూ దీన్ని పొందగలరు. ఏవమస్తు, అట్లే అగుగాక అని పలికి రఘువీరుడు పరమానందకరమైన వచనాలు ఇట్లు పలికెను. ఓ వాయసమా, వినుము. నీవు సహజముగానే చతురుడవు, లేనిచో ఇట్టి వరమును కోరుకొనవు. సర్వసుఖములకును గని అయిన భక్తిని అడిగితివి. ప్రపంచంలో నీ వంటి భాగ్యశాలి ఎవ్వరూ లేరు. జప యోగాగ్నుల్లో తమ శరీరాలను తప్తమనర్చిన మునులు కోటి ప్రయత్నములు చేసినా వారికి ఇట్టి భాగ్యం అబ్బదు. నీ విచక్షణా చాతుర్యానికి నేను ప్రసన్నుడనైతిని. నీవు భక్తిని కోరితివి. ఓ విహంగమా, వినుము. నా కృపచే సర్వశుభ గుణములను నా హృదయంలో నీ హృదయంలో నెలకొని ఉండును. భక్తి, జ్ఞాన, విజ్ఞాన, వైరాగ్య యోగములు, నా లీలలు, వాటి రహస్య విభాగములు, వీటి వైవిధ్యములన్నింటినీ నా అనుగ్రహం వలన సమగ్రంగా తెలుసుకొనగలవు. నీకు సాధనలో ఎట్టి శ్రమ ఉండదు. మాయచే ఉత్పన్నములకు భ్రమలు నిన్ను తాకనైనా తాకవు. నన్ను అనాదిగా, జన్మరహితునుగా, ప్రకృతి గుణరహితునుగా, గుణాతీతునుగా, దివ్య గుణాకరునుగా, పరబ్రహ్మగా ఎరుగము. ఓ వాయసమా, వినుము. భక్తులు నాకు సర్వదా ప్రీతిపాత్రులు. ఇట్లు తలచి నీవు త్రికరణ శుద్ధిగా నా చరణముల యందే అచంచలమైన అనురాగమును కలిగి ఉండము. ప్రస్తుతం సత్యమైన సుగమమైన వేదస్తుత్యమైన నా నిర్మలవాణి వినుము. నీకు నా నిశ్చిత సిద్ధాంతం తెలిపెదను. దాన్ని మనసులో నిలుపుకొని తక్కిన వాటిని విస్మరించి నన్నే భజింపుము. విశ్వమంతా నాయ మాయ వల్లనే ఉత్పన్నమైనది. ఇందు నానావిధ జడచేతన ప్రాణులున్నవి. అవి అన్నయు నాకు ప్రియమైనవి. ఏలానా అవి అన్నీ నా సృష్టియే. కానీ మనుషులు ఈ అన్నింటికంటేనూ నాకు ప్రీతిపాత్రులు. వారిలో బ్రాహ్మణులు, అందును వేదములను బాగుగా ఎరిగినవారు, వారిలోనూ వేదోక్త ధర్మములు అనుసరించువారు, వారి యందును వైరాగ్య సంపన్నులు నాకు అత్యంత ప్రీతిపాత్రులు. విరాగులలో జ్ఞానులు, వారిలోనూ విజ్ఞానులు నాకు మిక్కిలి ప్రేమాస్పదులు. పరితత్వ జ్ఞానులు విజ్ఞానుల కంటను ఎక్కువ ప్రేమ భాజనులు. వేరే వాంఛలు లేకుండా నన్నే ఆశ్రయించు నా సేవకులు నాకు అత్యంత ప్రియతములు. ఇది నా సిద్ధాంతం. భక్తిభావం లేనివాడు బ్రహ్మ ఎంతటి వాడైనా సరే నాకు ఇతర సామాన్య జీవులతో సమానుడే. కానీ అనన్య భక్తి గల అల్ప ప్రాణులు కూడా నాకు ప్రాణతుల్యులు. ఇది నాకు సహజం. పవిత్రుడు సుశీలుడు అయిన సద్బుద్ధి గల సేవకును ఎవ్వడు ప్రేమించడు? వేదములు పురాణాలు ఈ నీతినే ఉద్ఘోషించుచున్నవి. ఓ కాకరాజమా, సావధానంగా వినుము. ఒక తండ్రికి చాలా కుమారులు కలరు, చాలామంది కుమారులు కలరు. వారి గుణములు, స్వభావములు, ఆచరణలు వేరువేరుగా ఉండును. ఒకడు విద్వాంసుడు, మరి ఒకడు తపస్వి, వేరొకడు జ్ఞాని, ఇంకొకడు ధనవంతుడు, మరి ఒకడు సూర్యుడు వీరుడు, వేరొకడు దాత, ఒకడు సర్వజ్ఞుడు, అన్యుడు ధర్మాత్ముడు. కానీ తండ్రి ప్రేమ వీరందరిపై ఒకే మాదిరిగా ఉండును. వీరిలో ఒకడు మనోవాక్కర్మలచే తండ్రి ఎడ భక్తి శ్రద్ధలు కలవాడు, స్వప్నంలో కూడా ఇతర ధర్మం ఎరగనివాడు. అట్టివాడు తండ్రికి ప్రాణతుల్యుడు. అతడు అన్ని విధాలా మూర్ఖుడైనా సరే అతడు తండ్రికి మిక్కిలి ప్రియమైనవాడు. ఆ విధంగానే పశుపక్షాదులు, దేవ మనుష్యాసురులతో సహా జడచేతన ప్రాణులు గల ప్రపంచమంతా నా సృష్టియే. కావున అన్నింటిపైనను నా ప్రేమ సమానమే. కానీ వీరిలో మదమును మాయను వదిలేసి మనోవాక్కాయములచే నన్నే భజించువాడు ఆ వ్యక్తి పురుషుడు పురుషుడైనా స్త్రీ అయినా లేదా తదన్యుడైనను లేక జడచేతన ప్రాణుల్లో ఏదైనా కపట ప్రపంచం వీడి అన్నీ నేనే శ్రీరాముడే అని భావించి భజించువాడు నాకు అత్యంత ప్రియుడు. ఓ వాయసమా, నిష్కామ సేవకుడు నాకు ప్రాణప్రియుడు. కావున ఇతర ఆశా విశ్వాసములు వదిలి నన్నే భజింపుము. ఓం శాంతి శాంతి శాంతి.